నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి వెంకన్న దర్శనానికి పోటెత్తిన భక్తులు. Konaseema Tirumala Vadapalli పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం వేలాది మంది భక్త జనంతో సందడిగా మారింది. వేకువజామునే స్వామివారికి సుప్రభాత సేవ, ఐశ్వర్య లక్ష్మీ హోమం, బాలభోగం తదితర కార్యక్రమాలను వేద పండితులు, అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించి స్వర్ణ శోభితుడైన శ్రీవారిని వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తులు స్వామివారి తిరువీధుల్లో ఏడు ప్రదక్షిణలు నిర్వహించుకుని భారీ క్యూలైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. తలనీలాలు, కానుకలు, తులాభారాలు సమర్పించుకుని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు.
చూడండి స్వామి గోవింద, స్వామివారి చుట్టూ జరగాలి, జరుగుతూ ఉండాలి. స్వామివారి చూడండి, ముందే స్వామివారిని చూడండి, స్వామివారి చూడండి, స్వామివారి చుట్టూ జరగండి, స్వామివారి చుట్టూ జరగాలి, జరగాలి స్వామి, జరుగుతూ ఉండాలండి. స్వామి నిలబడకండి, జరగాలి, స్వామివారి చుట్టూ జరగాలి, జరుగుతూ ఉండాలి. స్వామివారిని చూడండి, స్వామివారి చుట్టూ జరగండి, స్వామివారి చుట్టూ జరగాలమ్మా.
త్వమేవ కేవలం భర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
సోమశేఖర్ ఎక్కడున్నా ఉత్తర ద్వారం దగ్గర రావాలి, మీ వాళ్ళు వస్తున్నారు. మండవల్లి వాసుల శివభారతి, మీ అబ్బాయి గారిని ఫోన్ చేయండి అమ్మా. శివభారతి, మండవల్లి వాసుల శివభారతి, మీ అబ్బాయి గారిని ఫోన్ చేయి.
ప్రతి ఒక్కరు ప్రతి చోట ప్రతి క్షణం కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా ఉండాలి. దొంగతనాలు జరుగుతున్నాయి. ఇవాళ మధ్యలో కూడా ఎవరూ నిలబడదు. అమ్మ, మచిలీపట్నం వాసులు పూర్తిగా ఎక్కడున్నా ఉత్తర ద్వారం దగ్గర రావాలి. మచిలీపట్నం వాసులు పూర్తిగా ఎక్కడ